నిన్ను కోరి serial September twelfth promo. చంద్రకళకి office నుంచి అర్జెంటుగా రమ్మని ఫోన్ రావడంతో తను ఆఫీస్కి బయలుదేరుతుంది. ఇంకా ఇదే ఛాన్స్ అని శ్యామల, కామాక్షి, శృతి తన్ని తిట్టుకుంటూ ఉంటారు. అదే సమయంలో జగదీశ్వరి ఈ కాలం ఆడపిల్లలకి ఇంటి పనుల మీద అసలు శ్రద్ధ లేదని, ఇంట్లో వాళ్ళంటే లక్ష్యం లేదని, ఎప్పుడు కావాలంటే అప్పుడు పెళ్ళిళ్ళు చేసుకుని విడిపోతున్నారు, ఇదొక ఫ్యాషన్ అయిపోయిందని తిడుతూ ఉంటుంది. అక్కడ దూరంగా ఉన్న శాలిని, ఏంటి డివోర్స్ అని మాట్లాడుతున్నారు, నా గురించే మాట్లాడుతున్నారు ఏంటి, అత్తయ్య గారికి ఎలా తెలిసింది అని భయంగా చూస్తూ ఉంటుంది. కామాక్షి శృతిలు కాఫీ తాగుతూ, ఇందాక జగదీశ్వరి డివోర్స్ గురించి మాట్లాడినప్పుడు శాలిని మొహంలో రక్తపు చుక్క లేదు కదా, దెబ్బకి భయపడిపోయింది. జగదీశ్వరికి అంతా తెలిసిన విషయం ఇంకా శాలినికి తెలీదు. అది మన వల్లే తెలిసిందని తెలిస్తే ఇంకా దాని మొహం చూడాలి, మాడిపోతుంది అని కామాక్షి శృతిలు శాలిని గురించి నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. దూరం నుంచి ఇదంతా గమనిస్తున్న శాలిని, ఏంటి వీళ్ళ వల్లే నా గురించి తెలిసిందా అని ఆలోచిస్తూ ఉంటుంది.